అందరికీ నమస్కారం అండి. KalavakolluTalks ఛానల్కి స్వాగతం. అయితే ఈరోజు మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనకి <clears throat> Bastar జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్. ఈ ఎన్కౌంటరు ఎవరి మీద చేశారంటే హిడ్మా, మావోయిస్టు లీడర్ అయినటువంటి హిడ్మా మీద ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అతను చనిపోయాడు. అయితే అతని గురించి పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే అతను ఎక్కడ పుట్టాడు, మావోయిస్టులోకి ఎలా వచ్చాడు, మావోయిస్ట్ లీడర్గా ఎలా ఎదిగాడు, సో ఫైనల్గా అతను దేశం మొత్తం అతన్ని చంపాలి, అతన్ని ఎన్కౌంటర్ చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకునేంత ఇదిగా అతను ఏం చేశాడు అనేది మనం ఒక్కసారి వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అయితే Bastar అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చే విషయం ఏంటంటే అక్కడ ఉండేటువంటి దట్టమైనటువంటి అడవులు. ఈ దట్టమైనటువంటి అడవులు ఒక్కసారి పేరు వింటేనే మనకి వెన్నులో వణుకు పుడతా ఉంటుంది. అలాంటి చోట గత 20 సంవత్సరాల నుంచి ఒక భయంకరమైనటువంటి పేరు వినిపిస్తూ ఉండేది. ఆ పేరే హిడ్మా. ఇప్పుడు అతను లేడు, పూర్తిగా ఆ పేరు మట్టిలో పూర్తిగా కలిసిపోయింది. అతని పేరు చెబితేనే ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ భయంతో అల్లాడిపోయేవాళ్ళు. అలాంటి హిడ్మాని చాలా ప్లాన్డ్గా ఒక పథకం ప్రకారం స్కెచ్ చేసి మరి మన ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణ ఇంటెలిజెన్స్లు రెండు కలిపి కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించి మరీ అతన్ని ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది. అయితే అతన్ని ఎన్కౌంటర్ ఎందుకు చేశారంటే అతను చేసినటువంటి దాడులే అతనికి అందుకు కారణం. అయితే సరే, దాడుల గురించి పక్కన పెడదాం. ఒక్కసారి అతను ఎక్కడ పుట్టాడు, ఎలా ఎదిగాడు అనేది ఒక్కసారి చూద్దాం. అతను ఎక్కడ పుట్టాడంటే మనకి చత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సుకుమా జిల్లాలో, చత్తీస్గఢ్ రాష్ట్రంలో సుకుమా జిల్లాలో పువమా అని చెప్పి ఒక చిన్న గిరిజన గ్రామం ఉంది. ఆ గిరిజన గ్రామం పరిస్థితి ఏంటంటే అక్కడ స్కూల్స్ లేవు, హాస్పిటల్స్ లేవు, రోడ్లు లేవు. అలాంటి ఊరు అన్నమాట అది. అలాంటి ఊర్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కువగా తుపాకులే చూడడం అలవాటు పడ్డారు కానీ ప్రభుత్వాన్ని చూడడానికి తెలియదు వాళ్ళకి. అసలు అక్కడ ప్రభుత్వం ఉందన్న విషయం కూడా తెలియదు వాళ్ళకి. సో అలాంటి ఏరియాలో, అంత దట్టమైనటువంటి అడవుల్లో ఉన్నటువంటి ఏరియాలో ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడే మన మడివి Hidma. ఈ Hidma అక్కడ మావోయిస్టులతో చూస్తూ పెరిగాడు, మావోయిస్టులని కలిసి తిరిగాడు. సో మావోయిస్టుల యొక్క ఆయుధాలని పట్టుకుంటూ పెరిగాడు, మావోయిస్టుల్లో కలిసిపోయాడు. అతను కూడా ఒక మావోయిస్టుగా ఎదిగాడు. ఎదిగి 20 సంవత్సరాల తర్వాత ఆ మావోయిస్టుల నాయకుడు అయ్యాడు, ఒక బెటాలియన్ కమాండర్ అయ్యాడు. సో ఇప్పుడు ఆ మావోయిస్టులకి ఒక నాయకుడే కాదు, అక్కడ ఏ ఆపరేషన్ జరగాలన్నా సరే ముందు ఇతని బ్రెయిన్ ద్వారా మాత్రమే ఆ ఆపరేషన్కి స్కెచ్ చేసి ఆ ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది. అంత గొప్పగా ఎదిగినటువంటి నాయకుడు ఈయన. దీనికోసం ఆయన్ని పట్టుకోవడానికి పోలీసులు చాలాసార్లు కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించారు, చుట్టుముట్టారు. కానీ అంతలోనే తప్పించుకుపోయేవాడు, కనుమరుగైపోయేవాడు. ఎందుకంటే అడవిలో ప్రతి అణువు అణువు ఆయనకి తెలుసు, ప్రతి ప్లేసు తనకి తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తను తిరిగిన ప్లేసే అది. సో కాబట్టి అక్కడ అడవి మొత్తం, వేల ఎకరాల అడవి మొత్తం అతని మైండ్లో ఉంటుంది. అది ఒక మ్యాప్ అనమాట. ఆ మ్యాప్ మొత్తం అతని మైండ్లో ఉంటుంది. సో అంతమంది పోలీసులు చుట్టుముట్టినా సరే ఆయన అలా మాయమైపోయేవాడు. అందుకనే పోలీసులు కూడా అతనికి ఒక పేరు పెట్టారు. ఏం పేరంటే గోస్ట్ ఆఫ్ Bastar, గోస్ట్ ఆఫ్ Bastar అని చెప్పి ఒక పేరు పెట్టారు. సో అంటే అతను పోలీసులకి కంటికి కనిపించి అలా మాయమైపోయేవాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మాత్రం ఆయన ఒక నీడ లాంటి వాడు. ఆ ప్రజలకి ఆయన చేసిన సేవ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ మర్చిపోలేరు. అంత గొప్ప సేవ ఆ ప్రజలకు ఆయన చేశాడు. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ రెండూ కలిసి అతని పేరు మీద ₹1 కోటి నజరానా, అతను పట్టిస్తే ₹1 కోటి నజరానా ఇస్తామని చెప్పి ప్రకటించిన అక్కడ ఎవరూ పట్టించలేదు. ఈవెన్ పోలీసులు కూడా పట్టుకోలేకపోయారు. సో మరి చూడండి, ₹1 కోటి నజరానా ప్రకటించినా సరే ఆయన్ని పట్టించడానికి ఎవరూ ముందుకు రాలేదంటే ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. అంటే ఇక్కడ మావోయిస్ట్ అనే పాయింట్ పక్కన పెడితే ఒక నాయకుడిగా ఆయన ఎలా ఎదిగాడంటే, ఏ ఆపరేషన్ చేసినా, ఎటువంటి ఆపరేషన్ చేయాలన్నా సరే ఈయన బ్రెయిన్తోనే, ఈయన బ్రెయిన్ అక్కడ నడిచేది, ఈయన నాయకత్వమే అక్కడ నడిచేది. ఆయన అయితే దేశం మొత్తం ఆయన పేరు వినపడ్డానికి కారణం ఏంటంటే 2010లో దంతెవాడిలో చేసినటువంటి ఆయన ఆపరేషన్ 75 మంది సిఆర్పిఎఫ్ జవాన్లను చనిపోవడం జరిగింది. సో ఈ చనిపోవడానికి మాస్టర్ స్కెచ్ మైండ్ బ్రెయిన్ ఎవరిదంటే ఈ హిడ్మాదే. అలాగే 2013లో ఘాటీలో కాంగ్రెస్ నేతల హత్యలు ఈ మాస్టర్ బ్రెయిన్. అలాగే 2017లో బరక్పూర్లో సిఆర్పిఎఫ్ జవాన్లు 22 మంది చనిపోయారు. దానికి కారణం ఈయన నాయకత్వమే. 2021 సుకుమా బీజాపూర్ మధ్య జరిగినటువంటి ఎన్కౌంటర్, అక్కడ 25 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరి చనిపోయారు. అది కారణం కూడా మన హిడ్మా మాస్టర్ మైండ్ బ్రెయినే. సో అలాంటి మాస్టర్ మైండ్ స్కెచ్ వేసి ఇన్ని దాడులు, ఇన్ని హత్యలు చేసి, ఇన్ని ఎన్కౌంటర్లు ఆపరేషన్లు చేశాడు కాబట్టి అతని పేరు దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు అన్నమాట. సో దీనికోసం state government intelligence, national intelligence, Telangana government intelligence మొత్తం కలిపి ఒక కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించి పక్కా సమాచారంతో, పక్కా పథకం ప్రకారం నవంబర్ 18వ తారీఖున అక్కడ గ్రూప్ ఆఫ్ మావోయిస్టులు కదలికలు ఎక్కువగా ఉంటనేని పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అక్కడ కాల్పులు జరగడం జరిగింది. Firing long range guns తీసుకొని ఫైరింగ్ చేయడం జరిగింది. ఈ లాంగ్ రేంజ్ ఫైరింగ్ గన్స్తో దాదాపు 20 నుంచి 30 నిమిషాల పాటు ఈ ఫైరింగ్ నడిచిన తర్వాత ఆరుగురు అక్కడ అడవిలో చనిపోయి ఉండడం గమనించినటువంటి పోలీసులు అతను అందులో ఒకళ్ళు Hidma అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్నారు. అంతేకాకుండా Hidma పక్కన ఆయన భార్య రాజక్క కూడా చనిపోయినట్లు గుర్తించారు. కానీ చాలామంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏం చెప్తున్నారంటే Hidma చావలేదు, అసలు అసాధ్యం, హిడ్మాని చంపడం జరిగే పని కాదు, అసలు అసాధ్యం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అంటుంటే అప్పుడు ఏం చేశారో తెలుసా? అక్కడ Hidma photo plus forensic department వాళ్ళందరూ వచ్చి అక్కడ బ్లడ్ టెస్ట్ నిర్వహణ ఇవన్నీ చేసిన తర్వాత చనిపోయింది ఖచ్చితంగా హిడ్మానే అని చెప్పి తేల్చుకొని అప్పుడు paper statement plus media statement ఇవ్వడం జరిగింది. అయితే హిడ్మాని పోలీసులు ఖచ్చితంగా పథకం ప్రకారమే చంపారా, లేదా Hidma తనంతటికి తాను లొంగిపోదామని వస్తున్నప్పుడు చంపేశారా అనేది ఇక్కడ $1 మిలియన్ క్వశ్చన్. కానీ మానవ హక్కుల సంఘాలు మాత్రం ఏమంటున్నాయి అంటే ఖచ్చితంగా ఇది మంచి సరైన ఎటువంటి ఎన్కౌంటర్ అయితే ఖచ్చితంగా కాదు, కావాలనే చేశారు, అతను లొంగిపోదామని వస్తున్నా సరే కావాలనే చంపేశారని చెప్పి మానవ హక్కుల కమిషన్ సంఘాల వాళ్ళు ఏమని చెప్తున్నారంటే అలా అంటున్నారు. అయితే ఇక్కడ Hidma అనేది జస్ట్ అతను మావోయిస్టులోకి అడుగు పెట్టడానికి గల కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి సామాజిక సమస్యల వల్ల మాత్రమే. అక్కడ భూమి సమస్య, రోడ్ల సమస్య, హాస్పిటల్ సమస్య, బడుల సమస్య, ఇన్ని సమస్యలు ఆయన కళ్ళ ముందు చూసి చూసి పెరిగాడు. సో అందుకోసమే ఆయన ఆయుధాన్ని పట్టాడు. చివరికి ఆ ఆయుధంతోనే ఆయన చనిపోయాడు. సో ఇది నాకు తెలిసినటువంటి Hidma ఎలా చనిపోయాడు అనేది నేను తెలుసుకున్నటువంటి కథ. మీకు కూడా Hidma ఎలా చనిపోయాడు ఏంటని మీకు ఇంకేమైనా దీని గురించి డీటెయిల్స్ తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. నేను వచ్చే వీడియోలో మళ్ళీ నెక్స్ట్ ఇంకొక కొత్త టాపిక్తో వస్తాను మీ ముందుకి. జై హింద్. Thank you.